పోలీసుల ఉరుకులు పరుగులు. అతని వద్ద గన్నుందంటూ ఆగమాగమయ్యారు. ఐదు కిలోమీటర్లు వెంబడించి చివరికి పోలీస్ స్టేషన్ ముందు అతన్ని పట్టుకుంటే పోలీస్ విభాగాలన్నీ రాత్రి సమయంలో పోలీస్ స్టేషన్ చుట్టూ చక్కర్లు కొట్టాయి. కంట్రోల్ రూమ్ నుండి సమాచారాలు, ఉన్నతాధికారుల ఫోన్లు, అసలు ఏం జరిగిందో అర్థం కాని పరిస్థితిలో ఓ వ్యక్తి నుంచి గన్ బయటపడగా ఇక అసలు విషయం తెలిసి అంతా అవాక్కయ్యారు. రాత్రంతా గన్పై హంగామా సాగితే చివరి నిమిషంలో ఆ గన్ కథ విని అంతా షాకు గురి కాగా బుల్లెట్లు పట్టే గన్ కాదు, చెరలు పట్టే గన్ అని తేలడంతో అంతా అవాక్కయ్యారు. ఏంటి మరి ఆ గన్ కథ అనుకుంటున్నారా? అర్ధరాత్రి తుపాకీ తెచ్చిన తంట ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో. ఆర్కేపురం ఫ్లైఓవర్ది రాత్రి సమయంలో మద్యం మత్తులో ఇద్దరి మధ్య గొడవ జరిగింది. అయితే వికాస్ అనే వ్యక్తి బైక్ పై వస్తుండగా మల్కాజ్గిరి ప్రాంతానికి చెందిన వినోద్ అనే వ్యక్తితో గొడవ జరిగింది. వికాస్తో పాటు అతని మిత్రుడు రామకృష్ణాపురం ఫ్లైఓవర్ వద్ద వినోద్తో గొడవ పడగా ఆగ్రహానికి లోనైన వినోద్ గన్ తీసి బెదిరించాడు. దీంతో వారు భయపడిపోగా చుట్టూ వాహనదారులు నచ్చజెప్పడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే కాస్త సమయానికి తేరుకున్న వికాస్తో పాటు అతని మిత్రుడు వాలకం చూస్తే పోలీసులాగా లేడు, మరి ఎవరితనంతో వెంబడించారు. ఆర్కేపురం ఫ్లైఓవర్ నుంచి మారేడుపల్లి పోలీస్ స్టేషన్ వరకు అతన్ని అనుసరిస్తూ వచ్చి మారేడుపల్లి పోలీస్ స్టేషన్ ముందుకు రాగానే అతనికి అడ్డుకున్నారు. అసలే అర్ధరాత్రి పోలీస్ స్టేషన్ ముందు జరుగుతున్న గొడవ చూసి ఏంటంటూ పోలీస్ సిబ్బంది బయటికి రాగా అతని వద్ద గన్నుందంటూ లోపలికి పట్టుకొచ్చారు. దీంతో అంతా ఆశ్చర్యపోగా నైట్ డ్యూటీ ఆఫీసర్కు సమాచారం ఇవ్వడంతో పాటు ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వడం, కంట్రోల్కు సమాచారం చేరడం వరుసగా జరిగిపోగా పోలీస్ స్టేషన్ వద్దకు పోలీసు పలు విభాగాలు వచ్చి అసలు ఏంటి కథ అంటూ ఆరా తీశారు. అతన్ని బలవంతంగా లోపలికి తీసుకెళ్లి తనిఖీ చేయగా అనుకున్నట్టే అతని వద్ద గన్ దొరికింది. ఇక అసలు ఏం జరిగిందంటూ తీసుకొచ్చిన వికాస్ను విచారించిన పోలీసులు గన్ చూస్తే స్టైల్గా బాగానే ఉంది, మరి ఏ మోడల్ అంటూ పరిశీలించగా అసలు సంగతి తెలిసి అవాక్కయ్యారు. బుల్లెట్లు పట్టవు, కేవలం చెరలు మాత్రమే అందులో పట్టే అవకాశం ఉండగా ఆ గన్లో అతను పెట్టెలు కొట్టేవాడని తేలింది. అంతసేపు జరిగిన హంగామా కాస్త అది నకిలీ బొమ్మ పిస్తోల్ ఎక్కువ, నిజమైన గన్కు తక్కువ, కేవలం అది పేలిస్తే పక్షులు మాత్రమే చనిపోవచ్చు, చనిపోకపోవచ్చు అని తేలడంతో అంతా అవాక్కయ్యారు. ఇక మల్కాజ్గిరికి చెందిన వినోద్ని విచారించగా దాంతో పక్షులను వేటాడతానంటూ తెలిపినట్లు సమాచారం కాగా వారిని బెదిరించడంపై వార్నింగ్ ఇవ్వడంతో పాటు కేసును లోతుగా మారేడుపల్లి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. తుపాకీ దొరికిందనగానే అది ఎక్కడి నుంచి వచ్చింది, తీసుకొచ్చింది వ్యక్తి ఎవరు, ఎవరితో పరిచయాలున్నాయంటూ సవాలక్ష ప్రశ్నలుండగా ఇది అసలు తుపాకీ కాదు, కేవలం బొమ్మ తుపాకీ లాంటిది అని తేలడంతో పోలీసులకు ఊపిరి పీల్చుకున్న పరిస్థితి కాగా రాత్రి జరిగిన త్రాగుబోతుల హంగామా కాస్త అందరినీ నిద్రలేని రాత్రిని మిగిల్చడం విశేషం. కంటోన్మెంట్లో అప్పుడే ఆధిపత్య పోరు మొదలైందా? ఇన్నాళ్ళు సాగిన మాటల యుద్ధం ముదిరి ఇప్పుడు పనుల్లో పోటీ పడుతున్నారా?
ఎమ్మెల్యే ఆశించింది ఒకటైతే ఎంపీ ఆచరణలో షాక్ ఇస్తున్నారా? స్థానిక నాయకత్వం ఒకటి కోరితే బీజేపీ నాయకులు మరొకటి తలిచారా? ఒకరు ఇది కావాలంటూ ఆశిస్తుంటే ఇంకొకరు ఏకంగా అనుమతుల కోసం ఫైల్ ముందుకు కదిపేశారా? బోర్డు ఎజెండాలో పెట్టిన అనుమతుల విషయంలో మాత్రం ఇక నైనై అంటున్నారా? రాష్ట్ర ప్రభుత్వ నిధులతో అంటూ ఎమ్మెల్యే ఆశపడుతుంటే కేంద్ర నిధులతో అంటూ ఎంపీ అడుగులు వేయడం వెనుక కారణం అసలు అక్కడ జరుగుతుందేమిటి, జరగబోతుందేమిటి? వాచ్ ఫోకస్ sri ganesh తంత్రం, ఈటల మంత్రం. నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో.
మాకు వేరింగ్ ప్రపోజల్స్ వచ్చాయి. ఒకటేమో సరస్వతి శిశు మందిర్ వాళ్ళు మాకు ఒక స్కూల్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఒక ప్రపోజల్ సబ్మిట్ చేశారు. అదే మన ఎమ్మెల్యే గారు and ex vice president Jakkula Maheshwar Reddy గారు వాళ్ళు ఆ లోకల్ రిప్రజెంట్ రిప్రజెంటేటివ్స్ కాబట్టి వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ అవసరం ఉంది.
కంటోన్మెంట్ రాజకీయాల్లో ఇప్పుడు రెండు పార్టీల మధ్య అంతర్గతంగా ఆధిపత్య పోరు కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం కంటోన్మెంట్ లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు తీసుకొచ్చి తన పేరును పదిలం చేసుకోవాలంటూ ఎమ్మెల్యే sri ganesh ఉవ్విళ్లూరుతుండగా ఇక ఆచరణలో సైతం పోటీ పడుతున్నారు. అయితే ఈ మధ్యకాలంలో బోయినపల్లిలోని Netaji Nagar public school land ఖాళీగా ఉండడంతో ఆ స్థలంలో community hall, multi level function hall కట్టాలంటూ ఎమ్మెల్యే sri ganesh ఆలోచన చేశారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ఆలోచనతో పాటు ఎమ్మెల్యే కూడా ఖాళీగా కంటోన్మెంట్ ఆధీనంలో ఉన్న స్థలం అని వివరించడంతో ఇక ఆయన అందులో మల్టీ లెవెల్ ఫంక్షన్ హాల్ కట్టేందుకు ఆలోచన చేస్తూ కంటోన్మెంట్ బోర్డు సీఓ మధుకర్ నాయక్ను కలిసి విన్నవించారు. అయితే స్థానిక బోర్డు మాజీ సభ్యుడు, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడిగా ఉన్న జక్కుల మహేష్ రెడ్డి కూడా అదే ప్రతిపాదనను అందించడంతో బోర్డు సమావేశం ఎజెండాలో ఈ అంశాన్ని చేర్చారు. విద్యాలయాలకు కేటాయించిన ప్రతిపాదనను మార్చి మల్టీలెవెల్ ఫంక్షన్ హాల్ కట్టడానికి అనుమతులు ఇవ్వాలంటూ బోర్డులో ఆమోదం కోసం పెట్టేయగా ఆమోదం పొందిన వెంటనే కేంద్రం నుంచి సరుకులు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చి పనులు చేయాలంటూ భావించారు.
ప్రతాపన్న గారు ఈరోజు నాకు చెప్పడం జరిగింది, ఆ జాగా జాగా ఖాళీ ఉంది, ఆ జాగాని మనం కమ్యూనిటీ హాల్కి యూజ్ చేసినట్టయితే అనేక మంది పేదలకు యూస్ఫుల్గా ఉంటుందని చెప్పడం, దాంతోపాటు మేమిద్దరం కలిసి వచ్చి సిఓ గారిని కలిసి ఆ విషయాన్ని వివరిస్తే సిఓ గారు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే దానికి ఒక లెటర్ ఇస్తే కంటోన్మెంట్ బోర్డు మీటింగ్ అవుతున్నప్పుడు బోర్డు మీటింగ్లో రెజల్యూషన్ పాస్ చేసి ఆ ఆ స్థలాన్ని రెండు వేల మూడు వందలు నాలుగు వందలు గజాలు ఉంది, ఆ గజాలని కమ్యూనిటీ హాల్కి ఇస్తా అని చెప్పారు. మేము కూడా.
బోర్డు సమావేశంలో ఈ అంశంపై సీఓ మొదటనే వివరించగా ఎమ్మెల్యేతో పాటు పలువురు బోర్డు మాజీ ఉపాధ్యక్షులు అందించిన ప్రతిపాదన మేరకు అంటూ ఎజెండాలో చర్చకు తీసుకొచ్చారు. ఈజీగా పని జరిగిపోతుందనుకున్న తరుణంలో ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడిన మాట కాస్త అందరికీ జలకిచ్చినంత పనిచేసింది. వారికి ఈ అంశంపై పూర్తిగా తెలియదు అనుకున్న తరుణంలో గతనాడు విద్యాలయాలుగా ఉన్న అనుమతులు మళ్లీ మార్చకుండా మరలా విద్యాలయం ఏర్పాటుకు ఆలోచన చేశానంటూ ఆయన చెప్పడంతో అంతా షాక్ అయ్యారు. నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ అడుగుపెట్టిన మొదటి సమావేశంలో అప్పటికే ఎజెండాలో ఉన్న ఈ వ్యవహారంపై ఈటలతో చర్చించినట్లు సమావేశం కాగా ఎంపీ ఈటల రాజేందర్ ఏకంగా కేంద్రంతో పెద్దలకు ఈ అంశాన్ని తెలియజేసి ఆ స్థలంలో సరస్వతి శిశు మందిర్ పెట్టడానికి అనుమతులకు కూడా ఆలోచన చేసినట్లు తేలింది. ఇక ఈ అనుమతులే తరవై అన్న రకంగా పరిస్థితి మారగగా ఈ విషయంలో చర్చ అవసరం లేదు అన్నట్లుగా అనుమతులు త్వరలోనే వస్తాయన్నట్లు మరలా వచ్చే సమావేశంలో చూద్దామంటూ దాటవేశారు.
సరే, ఓకే. సో మనం ఈ decision next board meeting consider next board.
ఈ విషయంలో ఎజెండాలో చేర్చి అందించడంలో సీఈఓ మధుకర్ నాయక్ విజయం సాధించినా అక్కడికొచ్చిన మరో ప్రపోజల్లో ఎటూ తేల్చుకోలేని పరిస్థితి కాగా, ఒకరు మల్టీ లెవెల్ ఫంక్షన్ హాల్ అంటే మరొకరు సరస్వతి శిశుమందిర్ విద్యాలయం అంటూ పట్టుబడడంతో ప్రస్తుతానికి ఈ అంశాన్ని వాయిదా వేయగా ఇప్పటికే ఎంపీ ఈటల రాజేందర్ కేంద్రం దృష్టికి తీసుకెళ్లి అనుమతులు సిద్ధం చేస్తుండటంతో కేంద్ర నిర్ణయానికి లోబడి తమ నిర్ణయం ఉంటుందంటూ సైలెంట్ అయ్యారు.
అన్నట్టుగా తనకి ఎవరు రిక్వెస్ట్ చేసినట్టున్నారు. ఆ రిక్వెస్ట్ని ఎంపీ గారు ఆల్రెడీ మంత్రి వరకు పంపించారు, ఇట్లా దీన్ని కన్సిడర్ చేయండి అని చెప్పేసి. ఒకవేళ స్కూల్ పర్పస్ మాకేంటంటే జిఎల్ఆర్లో ప్రతి ల్యాండ్కి ఒక పర్పస్ ఉంటుంది.
ఒకరు నిరుపేదల విద్యార్థుల కోసం ఆలోచన చేస్తున్నారు, మరొకరు నిరుపేదల ఫంక్షన్ హాల్ అతి తక్కువ ధరలో అందించాలన్న ఆశయంతో ఉన్నారు. ఇద్దరి దృష్టి పడింది ఒక ల్యాండ్ మీదనే కాగా ఇప్పుడు కేంద్రంలో ఉన్న బీజేపీ నేత ఎంపీ ఈటల పంతమే నెగ్గట్టుగా పరిస్థితి మారగా, మరి శ్రీ గణేష్ తంత్రంతో తాను పెట్టిన ప్రపోజల్ను నెగ్గించుకుంటారా లేక ఏదైతేనేం ప్రజలకు మంచి జరుగుతుంది సరే అనేస్తారా అన్నది వేచి చూడాలి. తెలంగాణ సర్వపిండి బాగుంది. దేవతామూర్తుల చిత్రాలు అబ్బురపరిచాయి. ఇంటిల్లిపాదికి కావలసిన ఆభరణాలు, బట్టలు చూడముచ్చటగా ఉన్నాయి. కిచెన్ నుంచి మొదలుకొని ఇంట్లో ఉపయోగకరంగా ఉండే ప్రతి సామాగ్రి అక్కడ ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేయగా ఆర్గానిక్ కూరగాయలు, పిండి వంటకాలు, నగలు ఇలా చెప్పుకుంటూ పోతే అరవై ఆరు స్టాల్స్ల లిస్టు ఉండగా మరిన్ని రోజులు పొడిగిస్తే నగరవాసులకు ఉపయోగకరంగా ఉండేదంటూ తన అభిప్రాయాన్ని మాజీ మంత్రి తలసాని పంచుకున్నారు.
కాబట్టి ఇంత కలెక్షన్స్ ఉన్నప్పుడు వచ్చే వాళ్ళు కూడా వాళ్ళ సంఖ్య కూడా బ్రహ్మాండంగా ఉండి ఉంటే ఇది సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఇటువంటి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినందుకు వారికి నేను మనస్ఫూర్తిగా అభినందన.
కంటోన్మెంట్ సిక్ విలేజ్ లోని గాయత్రి గార్డెన్ లో నూతనంగా క్లాసిక్ కోసెట్ ఫ్యాషన్ ఎగ్జిబిషన్ ను ఏర్పాటు చేశారు. కండ్లు తెరిచే ఆభరణాల కలెక్షన్ తో పాటు వస్త్రాలు, పిండి వంటలు, డ్రెస్ మెటీరియల్స్ తో పాటు పలు రకాల సామాగ్రితో అరవై ఆరు స్టాళ్లను ఏర్పాటు చేశారు. ఈ ఒక్కరోజే ఎగ్జిబిషన్ కొనసాగనుండగా రాత్రి సమయంలో ఫైనల్ టచ్ గా లైటింగ్ షోను ఏర్పాటు చేశారు. నిర్వాహకుల ఆహ్వానంతో కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి talasani srinivas yadav పాల్గొన్నారు. స్టాల్స్ ను ఏర్పాటు చేసిన ఆభరణాలతో పాటు వస్త్రాలు, దేవతామూర్తుల చిత్రాలను పరిశీలించడంతో పాటు వారు ఎక్కడి నుంచి వచ్చారు, మ్యానుఫ్యాక్చర్ ఎక్కడ జరుగుతాయన్న వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రతి స్టాల్ వారితో ముచ్చరించడంతో పాటు వారు ఏర్పాటు చేసిన స్టాల్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. చిన్నారుల కోసం ప్రత్యేకంగా ప్యూర్ కాటన్ తో ఏర్పాటు చేసిన రెడీమేడ్ దుస్తులను పరిశీలించడంతో పాటు ఆర్గానిక్ కూరగాయల పంట విధానం అడిగి తెలుసుకున్నారు. తెలంగాణ రుచులతో ఫుడ్ స్టాల్ ఏర్పాటు చేయగా ఆ స్టాల్లోని సర్వపిండిని టేస్ట్ చూడడంతో పాటు వాటి తయారీకి సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఫుడ్ స్టాల్స్, ఆభరణాల స్టాల్స్, దేవుడి చిత్రపటాలు, వస్త్ర సముదాయాలు, చెప్పులు, ఆర్గానిక్ కూరగాయలతో పాటు పలు రకాల స్టాల్స్ ఏర్పాటు చేయగా నగరవాసుల కోసం మూడు రోజుల పాటు స్టాల్స్ కొనసాగిస్తే మరింత గుర్తింపు వచ్చేదంటూ తలసాని తెలియజేశారు.
ఉంటుంది. The our main aim is to give a platform to the you know like younger generation entrepreneurs and designers and artist basically.
Stalls కూడా అన్ని బాగా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీ స్టాల్స్ అయితే తీసుకొచ్చాము. షాపింగ్ చేయనీకి అయితే చాలా ఇంట్రెస్టింగ్ స్టాల్స్ ఉన్నాయి. ప్రోడక్ట్స్ కూడా చాలా బాగున్నాయి అందరివి.
ప్రస్తుత రోజుల్లో ఫ్యాషన్ లైఫ్ యువతకు హాబీగా మారిందని, యువత వారిలో ఉన్న కళను ఎగ్జిబిషన్ల సాక్షిగా వెలుగులోకి తీసుకొస్తుండగా ఇలాంటి స్టాల్స్ లో ఉన్న వస్తువులు నాణ్యతా ప్రమాణాలతో పాటు అందుబాటు ధరల్లో అందరికీ అందిస్తుండడం విశేషం.
Secunderabad ఎమ్మెల్యే పద్మారావు మైనార్టీ నాయకుల్లా మారి ఇఫ్తార్ విందులో పాల్గొని మైనార్టీ ముస్లింలకు శుభాకాంక్షలు తెలుపుతూ రోజాలో ఉన్న వారికి ఇఫ్తార్ విందును అందజేశారు. వారాసిగూడ జామ్ జామ్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో పద్మారావు పాల్గొన్నారు. ఇఫ్తార్ విందు మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తాయని secunderabad ఎమ్మెల్యే పద్మారావు అన్నారు. ముస్లింలు ఉపవాస దీక్షలను పవిత్రంగా నిర్వహిస్తారని, ఆ భగవంతుని అనుగ్రహం వారికి ఎల్లవేళలా ఉంటుందన్నారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు, మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
అర్ధరాత్రి వర్షం దంచి కొట్టింది. గత కొద్ది రోజులుగా తీవ్ర ఉక్కపోతతో నగరవాసులు గురవుతున్నారు. శుక్రవారం రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి ఏకదాటిగా కురిసిన వర్షంతో నగరవాసులు ఉక్కపోత నుంచి ఉపశమనం పొందారు. సుమారు రెండు గంటల పాటు భారీ వర్షం కురవడంతో చాలా ప్రాంతాలు జలమయంగా మారాయి. అర్ధరాత్రి సమయంలో వర్షం కురవడంతో ఎక్కడికక్కడ రోడ్లపై వరద నీరు నిలిచిపోయింది. పలుచోట్ల చెట్లు నేలకున్నాయి. లష్కర్ ప్రాంతంలో వర్ష ప్రభావంతో పలు ప్రాంతాల్లో జలమయంగా మారాయి. కార్పొరేటర్లు, రాజకీయ నాయకులు వరద ముప్పుకు గురైన ప్రాంతాలను సందర్శించి సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. secunderabad contonment నియోజకవర్గంలో పలుచోట్ల వర్ష ప్రభావంతో రోడ్లన్నీ జలమయంగా దర్శనమిచ్చాయి. Diamond Point, Asian Paint quarters road మార్గం పూర్తిగా వరద నీటితో మునిగిపోయింది. శనివారం మధ్యాహ్నం వరకు వరద నీరు రోడ్లపైన నిలిచిపోయి ఉండడంతో ఈ మార్గంలో పయనించే వాహనదారులు, బాటసారులు ఇబ్బందులకు గురయ్యారు. ఐదో వార్డు ప్రాంతంలోని గృహలక్ష్మి కాలనీకి వెళ్లే రోడ్డు మార్గం వర్షం దాటికి బురదమయంగా మారింది. శుక్రవారం రాత్రి కురిసిన వర్షంతో రోడ్డుపై వరద నీరు నిలిచిపోవడంతో శనివారం నుండే బోర్డు శానిటేషన్ విభాగం సిబ్బంది వరద నీరు సాఫీగా వెళ్లేలా సహాయ చర్యలు చేపట్టారు. secunderabad నియోజకవర్గంలో కురిసిన వర్షానికి పలు డివిజన్లో చెట్లు నేలకొరిగాయి. భారీ గాలివాన రావడంతో అర్ధరాత్రి సమయంలో చెట్లు విరిగిపడ్డాయి. చెట్లు విరిగి వాహనాలపై పడడంతో పలు వాహనాలు ధ్వంసమయ్యాయి. చెట్లు విరగడంతో చాలా ప్రాంతాల్లో విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. మెట్టుగూడ కార్పొరేటర్ రాసూరి సునీతా రమేష్ డివిజన్లో పర్యటించి వర్ష ప్రభావం నెలకొన్న ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టారు. జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి తీసుకెళ్లి యుద్ధ ప్రతిపాదికన సహాయక చర్యలు చేపట్టేలా రాసూరి సునీత కృషి చేశారు. ఆలుగడ్డబావి చౌరస్తా, హనుమాన్ టెంపుల్, చిలకలగూడ చౌరస్తాలలో చెట్లు విరిగి కరెంటు తీగలపై పడడంతో విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. తెల్లవారుజామున సమాచారం తెలుసుకున్న కార్పొరేటర్ వెనువెంటనే జీహెచ్ఎంసీ హార్టికల్చర్ విభాగం అధికారులతో పాటు విద్యుత్ శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లి సహాయక చర్యలు చేపట్టేందుకు కృషి చేశారు. వర్ష ప్రభావం నెలకొన్న ప్రాంతాల్లో పర్యటించి సహాయక చర్యలు పర్యవేక్షించారు. డివిజన్ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులను అప్రమత్తం చేయడం జరిగిందని రాసూరి సునీత తెలిపారు.
Addagutta division C section Lohia నగర్లో రెవెన్యూ శాఖ అధికారులతో కలిసి బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు లింగాని శ్రీనివాస్ పర్యటించారు. రాత్రి కురిసిన వర్షానికి సి సెక్షన్లో ఓ ఇల్లు స్లాబ్ కూలి పడడంతో ఇంటిలో ఉన్న వారు గాయాల పాలయ్యారు. విషయం తెలుసుకున్న కార్పొరేటర్ లింగాని ప్రసన్నలక్ష్మి భర్త లింగాని శ్రీనివాస్ బాధితులను పరామర్శించడమే కాకుండా తన వంతుగా ఆర్థిక సహాయాన్ని అందజేసి వారికి ధైర్యాన్ని నింపారు. అధికారుల ద్వారా నష్టపరిహారం అందించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. శనివారం అడ్డగుట్ట డివిజన్ సి సెక్షన్లో ఎంఆర్ఓ భీమయ్యతో కలిసి బాధితులను పరామర్శించి వారికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. secunderabad ఎమ్మెల్యే పద్మారావు దృష్టికి తీసుకెళ్లి గాయాల పాలైన వారికి న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు.
ఇలా ఏదైతే డ్యామేజ్ అయిందనుకో, చిన్న చిన్న వీటికి ఇబ్బంది అవుతుంది. అది అదంతా మొత్తం కాల్ చెప్తే ఫస్ట్ వాళ్ళని కాకా.
రాత్రి సమయంలో ఏకధాటిగా కురిసిన వర్షంతో సీతాఫలమండి కార్పొరేటర్ డాక్టర్ సామల హేమ నాలా పరివాహక ప్రాంతాల్లో పర్యటించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. నాలా ప్రవాహాన్ని జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి మహమ్మద్గూడ నాలాను పరిశీలించారు. రాత్రి కురిసిన అకాల వర్షానికి ప్రజలకు ఏమైనా ఇబ్బంది కలిగిందా అంటూ ఆరా తీశారు. నాలా పరిసర ప్రాంతాల్లో ఉన్నారు చెత్తా చెదరాన్ని నాలాల్లో వేయకూడదని భావించారు. నాలాల్లో నీరు సాఫీగా వెళ్లడం వల్లనే సమస్యలు తలెత్తలేదని స్థానికులు కార్పొరేటర్కు తెలిపారు. స్థానిక ప్రజలు జీహెచ్ఎంసీ చెత్త సేకరించే వాహనంలోనే చెత్తను వేయాలని సామల హేమ సూచించారు. చాలా ప్రాంతాల్లో నాలా ఉన్న చోట్ల మురుగునీరు రివర్స్ ప్రవాహం జరుగుతుందని, దీంతో ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని జీహెచ్ఎంసీ ఏఈ కౌశిక్ కు సామల హేమ సూచించారు. డివిజన్ ప్రజలకు అందుబాటులో ఉంటూ తన వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా అందుతాయని సామల హేమ సూచించారు. Secunderabad Addagutta division C section లోహియానగర్లోని టీడీపీ కాలనీలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పర్యటించారు. హౌసింగ్ సొసైటీలోని ఓ ఇంటి స్లాబ్ కూలడంతో ఇంటిని సందర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. రాత్రి కురిసిన వర్షం దాటికి ఇంటి పైకప్పు కూలి కింద పడింది. దీంతో ఇంటి యజమానులు శామ్యూల్ దంపతులు ఆందోళనకు గురయ్యారు. ఇంటిలో పిల్లలపై ఫ్యాన్లు, స్లాబ్ శిథిలాలు పడడంతో స్వల్ప గాయాలయ్యాయి. వెంటనే గాంధీ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న secunderabad contonment ఎమ్మెల్యే ఆదం సంతోష్ ఆదేశాలతో అడ్డగుట్ట సీనియర్ నాయకుడు గంటారాజు పర్యటించి వివరాలు రెవెన్యూ శాఖ అధికారులకు ఇన్ఛార్జ్ ఆదం సంతోష్కు వివరించారు. దీంతో అధికారులు పర్యటించి బాధితులను పరామర్శించి వివరాలు సేకరించారు. బాధిత కుటుంబాలకు న్యాయం చేస్తామని రెవెన్యూ శాఖ అధికారులు హామీ ఇచ్చారు. గంటరాజు సాగర్ కాలనీ అధ్యక్షుడు ఆర్టీ నగేష్, మంద సురేష్, మందా ప్రభాకర్, గోక రమేష్, సంతోషాలతో పాటు పలువురు బాధితులను పరామర్శించారు. అధికారులు ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం అందేలా కృషి చేయాలని కోరారు. అర్ధరాత్రి అకస్మాత్తుగా కురిసిన వర్షంతో పలు ప్రాంతాలు అతలాకుతలంగా మారాయి. వర్షం దాటికి చెట్లు విరిగిపడడంతో పాటు కాలనీలు, బస్తీలు బురదమయంగా మారాయి. అధికార యంత్రాంగం అప్రమత్తమై సహాయక చర్యలు చేపట్టగా కార్పొరేటర్లు బాధిత కుటుంబాలను పరామర్శిస్తూ సహాయక చర్యలు పర్యవేక్షించారు.
రెండు వందల ఫీట్లు వద్దు, వంద ఫీట్లు ముద్దు అంటూ పట్టు వదలని విక్రమార్కుల్లా రాజీవ్ రహదారి ప్రాపర్టీస్ ఓనర్స్ జేఏసీ సభ్యులు ప్రయత్నాలను ముమ్మరం చేస్తున్నారు. అటు ప్రజాప్రతినిధులను, ఇటు ఉన్నత స్థాయి అధికారులను కలుస్తూ తమకు న్యాయం చేయాలంటూ విజ్ఞప్తులు చేస్తున్నారు. హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టిని శనివారం రాజీవ్ రహదారి properties owners J A C chairman Telukunta Satish Kumar Gupta సారథ్యంలో కలిశారు. రాజీవ్ రహదారిలో రెండు వందల ఫీట్ల వెడల్పుతో ఎంతో మంది జీవితాలు రోడ్డున పడే పరిస్థితి ఉందని వంద ఫీట్లకు కుదించాలని విజ్ఞప్తి చేశారు. రోడ్డు విస్తరణ ఆందోళనలో ఎంతో మంది బాధితులు ఉన్నారని, ఇప్పటికే కిరాయిదారులు ఖాళీ చేసి వెళ్లారని, ప్రభుత్వం ఇంటి పన్ను పెంచడం ద్వారా నిర్మాణదారులకు మరింత భారంగా మారుతుందని, రోడ్డు విస్తరణ పనులు పూర్తయ్యే వరకు ఇంటి పన్ను వేయవద్దంటూ కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. ప్రతి ఇంటికి ట్రాన్స్ఫారం ఏర్పాటు చేసుకోవాలని అధికారులు ఒత్తిడి తీసుకొస్తున్నారని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. కలెక్టర్ను కలిసిన వారిలో బొప్పలంచ అమర్నాథ్, సూర్యప్రకాష్, మినిగండ్ల శ్రీనివాస్, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మహంకాళి జిల్లా బీజేపీ అధ్యక్షుడు కంటోన్మెంట్లో అడుగుపెట్టారు. మహంకాళి జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నియోజకవర్గాల వారీగా పర్యటిస్తూ బీజేపీని బలోపేతం చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. ముషీరాబాద్, secunderabad నియోజకవర్గాల్లో అధ్యక్షుల హోదాల పర్యటనలు ముగించుకున్న భరత్ గౌడ్ కంటోన్మెంట్ నియోజకవర్గానికి ఎంట్రీ అయ్యారు. పక్కా ప్రణాళికతో ముందుకు సాగుతూ బీజేపీ వార్డు అధ్యక్షుల నివాసాలకు వెళ్లి వారితో సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ బీజేపీని బలోపేతం చేయడమే లక్ష్యంగా సాగుతున్నారు. బీజేపీ మహంకాళి జిల్లా అధ్యక్షుడిగా గత నెల బాధ్యతలు స్వీకరించిన భరత్ గౌడ్ ఇక స్పీడ్ పెంచారు. మహంకాళి జిల్లా పరిధిలో ఉన్న నియోజకవర్గాలలో బీజేపీని బలోపేతం చేయడంపై ప్రధాన లక్ష్యంగా పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్తేజాన్ని నింపుతూ చాప కింద నీరులా ముందుకు సాగుతున్నారు. secunderabad, ముషీరాబాద్ ప్రాంతాలలో పర్యటనలు ముగించుకున్న భరత్ గౌడ్ కంటోన్మెంట్ నియోజకవర్గంపై దృష్టి సారించారు. ఇటీవల మోండా డివిజన్ బీజేపీ అధ్యక్షుడు జిత్తు నివాసానికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి సత్కరించి అనంతరం పార్టీ శ్రేణులతో సమావేశమయ్యారు. గ్రౌండ్ లెవెల్లో పార్టీని బలోపేతం చేసేలా మొదటగా పార్టీ శ్రేణులకు అత్యధిక ప్రాధాన్యత కల్పిస్తూ సమావేశాలను ఏర్పాటు చేస్తూ డివిజన్ల వారీగా లోటుపాట్లు లేకుండా అందరినీ సమన్వయపరుస్తున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎంట్రీ ఇచ్చిన భరత్ గౌడ్ రెండో పర్యటన ఆరో వార్డులో భావన కాలనీలో కొనసాగింది. వార్డు అధ్యక్షుడు ప్రతీక్ నివాసానికి వెళ్లి వార్డు అధ్యక్షుడిని కలిసి ఆయన సమక్షంలో భూస్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పార్టీని బలోపేతం చేయడంలో వార్డు అధ్యక్షులు, భూస్థాయి నాయకుల పాత్ర బీజేపీలో ఎంతో కీలకంగా ఉంటుంది. స్థాయి నాయకులకు అత్యధిక ప్రాధాన్యతను బీజేపీ పెద్దలు కల్పిస్తుంటారు. వార్డు అధ్యక్షుడి నివాసంలో సమావేశమైన భరత్ గౌడ్ను బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జునులు మర్యాదపూర్వకంగా కలిసి శాల్వతో సత్కరించారు. బూత్ స్థాయి కార్యకర్తలతో జరిగిన సమావేశంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీని బలోపేతం చేసేలా ప్రతి నాయకుడు కార్యకర్తగా కృషి చేయాలని భరత్ గౌడ్ సూచించారు. కంటోన్మెంట్లో ఒకటి నుండి ఎనిమిది వార్డులలో బీజేపీ మహంకాళి జిల్లా అధ్యక్షుడు భరత్ గౌడ్ పర్యటించనున్నారు. వార్డు అధ్యక్షులతో కలిసి సమావేశాలను ఏర్పాటు చేయడంతో పాటు వారితోని అల్పాహార, మధ్యాహ్న భోజనాలు చేస్తూ బీజేపీలో అందరూ సమానమే అన్నట్లుగా ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో మహంకాళి జిల్లా అధ్యక్షుడు భరత్ గౌడ్, బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జునుల పర్యవేక్షణలో బీజేపీని మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేస్తున్నారు. హంగు ఆర్భాటం ప్రచారం లేకుండా వార్డు అధ్యక్షుల నివాసాలకు వెళ్లి వారి వద్దే సమావేశాలు ఏర్పాటు చేస్తూ అండర్ గ్రౌండ్లో పనిచేస్తూ పార్టీ శ్రేణులు ముందుకు సాగుతున్నారు. భరత్ గౌడ్ ఎంట్రీ, భానుక నర్మదా మల్లికార్జునలో ప్రోత్సాహంతో బీజేపీ ఎంతవరకు బలోపేతం అవుతున్నది అనేది వేచి చూడాలి.
secunderabad contonment బోర్డు ఆధ్వర్యంలో ప్రాపర్టీ ట్యాక్స్ సేకరణ క్యాంపు కొనసాగుతోంది. శనివారం ఒకటో వార్డు బోయిన్పల్లి స్నేహపురి కాలనీ పార్కులో క్యాంపును ఏర్పాటు చేశారు. ఆస్తి పన్నుతో పాటు మంచినీటి బిల్లులు బకాయిలను కట్టుకునే అవకాశాన్ని కల్పించారు. బోయిన్పల్లి ప్రాంతానికి చెందిన పలువురు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. పెండింగ్ లో ఉన్న బిల్లులను కట్టుకోవటానికి మంచి అవకాశమని కంటోన్మెంట్ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని బోర్డు అధికారులు కోరుతున్నారు. బోండా డివిజన్లో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ అభివృద్ధి పనులపై దృష్టి పెట్టారు. చాలా ప్రాంతాల్లో అనేక సమస్యలు ఉన్నాయని ఎమర్జెన్సీ ఫండ్ విడుదల చేసి అభివృద్ధి పనులు ప్రారంభించాలని జీహెచ్ఎంసీ అధికారులను కొంతం దీపికా నరేష్ కోరారు. మారేడుపల్లి నెహ్రూ పార్క్ ప్రాంగణంలో ఉన్న చిల్డ్రన్ పార్కును కొంతం దీపికా నరేష్ పరిశీలించారు. ఇటీవల స్థానికంగా నెలకొన్న పార్కు పరిస్థితిపై జోనల్ కమిషనర్తో చర్చించడం జరిగిందని, దీంతో ఎమర్జెన్సీ ఫండ్లో చిల్డ్రన్ పార్క్ అభివృద్ధి కొరకు నిధులు కేటాయించడం జరిగిందన్నారు. G H M C A E Chandrasekhar, field inspector కాంట్రాక్టర్లతో కలిసి చిల్డ్రన్ పార్కును పరిశీలించారు. వేగవంతంగా పనులు పూర్తి చేయాలని అధికారులకు కొంతం దీపికా నరేష్ సూచించారు.
ఈడ మొత్తం కాలేజ్ పోరలు వచ్చి అంతా గంజాయి గింజాయి అని.
అనంతరం మనోహర్ థియేటర్ వద్ద వరద నీరు సాఫీగా వెళ్లేలా చేపట్టిన పనులను కొంతం దీపికా నరేష్ పరిశీలించారు. ప్రజలకు ఇబ్బంది కలగకుండా వేగవంతంగా పనులు పూర్తి చేయాలని కోరారు. మాజీ ఎంపీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు అంజన్ కుమార్ యాదవ్ కుటుంబానికి ఆ నాయకుడు విధేయుడు. అంజన్ కుమార్ కుటుంబంలో ఎవరు పుట్టినరోజు వేడుకలు వచ్చినా ముందు వరుసలో ఉండి వారి వేడుకలు నిర్వహించి వారిపై ఉన్న అభిమానాన్ని కంటోన్మెంట్ మూడో వార్డుకు చెందిన సీనియర్ నాయకుడు టీపీసీసీ సెక్రటరీ రాజేష్ యాదవ్ చాటుకుంటున్నారు. అంజన్ కుమార్ యాదవ్ కుమారుడు Telangana youth Congress general secretary Arvind Kumar Yadav పుట్టినరోజును పురస్కరించుకుని ఎమ్మెల్యే క్వార్టర్స్ లో శనివారం రాజేష్ యాదవ్ ని కలిశారు. ఈ సందర్భంగా శాల్వాతో సత్కరించి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ నాయకుడు ఆదిత్య యాదవ్, యష్ గౌరవ్ యాదవ్, దినేష్ యాదవ్లు పాల్గొన్నారు.
అఖిల భారత చేనేత కళావైభవం సభ్యులు ఎటువంటి ఆధ్యాత్మిక పుణ్య కార్యక్రమాలు వచ్చినా ముందుండి స్వామివార్లకు చేనేత వస్త్రాలను సమర్పిస్తూ తమ ప్రత్యేకతను చాటుకుంటూ ఆ స్వామివారి అనుగ్రహానికి ప్రాప్తులవుతున్నారు. సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకుని స్వామివార్లకు సమర్పించే వస్త్రాల తయారీ పూజా కార్యక్రమాలను అఖిల భారత చేనేత కళావైభవం సభ్యులు శనివారం secunderabad గణపతి దేవాలయంలో నిర్వహించారు. సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav క్యాంపు కార్యాలయంలో అఖిల భారత చేనేత కళావైభవం సభ్యులు కలిసి వస్త్రాల తయారీ కొరకు ఉపయోగించే దారాలను ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్కు అందజేశారు. భద్రాచల ఆవరణలో ఎంతో నిశిష్టతో ఈ నెల ఇరవై ఐదు నుండి రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వాముల వస్త్రాలను మగ్గంపై నేయడం జరుగుతుందని అఖిల భారత చేనేత కళావైభవం సభ్యులు తెలిపారు. ఏప్రిల్ ఆరున జరిగే సీతారాముల కళ్యాణ మహోత్సవంకు తాము నేసిన వస్త్రాలను అందజేయడం జరుగుతుందని వారు చెప్పారు. సీతారాముల కళ్యాణానికి వస్త్రాలను మగ్గంపై నేసి సమర్పిస్తున్న సభ్యులను talasani srinivas yadav అభినందించారు. ఆ భగవంతుని అనుగ్రహం వారిపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు.
ఇది ప్రెస్కు.
తిరుమలగిరి మహంకాళి దేవాలయ సేవ్ ప్రాపర్టీ ఉద్యమాన్ని చేపట్టి సంవత్సర కాలమైన సందర్భంగా తమకు వెన్నంటి ఉన్న వారికి ఆలయ అడక్ కమిటీ చైర్మన్ మురళీ ముదిరాజ్ కృతజ్ఞతలు తెలిపారు. దేవాలయ స్థలాన్ని కాపాడుకోవటానికి ఎంతో మంది భక్తులు పోరాటం చేశారని, వారి పోరాటం ఫలితంగానే దేవాలయ స్థలాన్ని పరిరక్షించుకోగలిగామని మురళీ ముదిరాజ్ అన్నారు. గత సంవత్సరం దేవాలయ స్థలంలో మట్టి కుప్పలతో స్థలం ఆక్రమణకు గురవుతూ వచ్చిందని, అడక్ కమిటీ ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి పోరాటానికి సిద్ధం కావటం జరిగిందన్నారు. తమ వెన్నంటి ఉన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ ఆలయ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన ప్రతి ఒక్కరికి అభినందనలు మురళీ ముదిరాజ్ తెలిపారు.
టెంపుల్ స్థలాన్ని కాపాడడానికి సహకరించిన మైనంపల్లి హనుమంతన్న గారికి, మన స్థానిక గౌరవులైన ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్న గారికి కూడా ఈ పోరాటంలో ఇప్పటి వరకు కూడా సహకరిస్తున్న మా లాల్ బజార్ మర్చెంట్ అసోసియేషన్ వాళ్ళకు కూడా, అదేవిధంగా భక్తులందరికీ కూడా మా లాల్ బజార్ శ్రీ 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 మహాంకాళి కమిటీ మందిర్ తరఫున వాళ్లకు ధన్యవాదాలు తెలుపుతూ.
టీడీపీ నుండి ఆహ్వానం అందితే చాలు ఎంత దూరమైనా వెళ్లి కార్యక్రమంలో పాల్గొంటూ తన గుర్తింపును కంటోన్మెంట్ టీడీపీ సీనియర్ నాయకుడు జనగామ నరసింహరావు పదిలం చేసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లా నెమలికల్లు గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహావిష్కరణ కార్యక్రమం శనివారం జరిగింది. తెలంగాణ తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు బక్కాని నరసింహులు, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులు నర్సిరెడ్డితో పాటు కలిసి మల్కాజ్గిరి పార్లమెంట్ అడక్ కమిటీ సభ్యుడు జనగామ నరసింహరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విగ్రహావిష్కరణలో పాల్గొని ఎన్టీఆర్ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు. విగ్రహ ఏర్పాటుకు కృషి చేసిన గుడివాడ శాసనసభ్యుడు వెనిగండ్ల రామును జనగామ నరసింహరావు సన్మానించారు. అమ్మగూడ రైల్వే స్టేషన్ వద్ద గల గాంధీనగర్లో జరిగిన సుదర్శన హోమంలో ఎంపీ ఈటెల రాజేందర్ పాల్గొన్నారు. జాతీయ సంగీత కళాకారుల సంఘం అధ్యక్షులు ఎల్వి చెన్నారావు ఆధ్వర్యంలో జ్ఞాన సరస్వతి మాతా ఉపాసకులు శ్రీ విశ్వనాథ సరస్వతి గురూజీ ఆధ్వర్యంలో ఎంపీ ఈటెల రాజేందర్ పుట్టినరోజును పురస్కరించుకుని సుదర్శన హోమంలో పాటు పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి విచ్చేసిన ఈటెల రాజేందర్ కు పూర్ణకుంభంతో ఘనస్వాగతం పలకగా పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొని యజ్ఞశాలతో ఈటెల పూజలు నిర్వహించారు. అనంతరం మచ్చబొల్లారంలోని డంపింగ్ యార్డు తరలించాలంటూ స్థానికులు చేస్తున్న పోరాటానికి మద్దతు పలుకుతూ వారితో కలిసి డంపింగ్ యార్డు కొనసాగుతున్న తీరును ఈటెల రాజేందర్ పరిశీలించారు. గ్రేవ్ యార్డు కోసం దాత ఇచ్చిన స్థలాన్ని డంపింగ్ యార్డుగా మార్చడం సరికాదని, వెంటనే డంపింగ్ యార్డు ప్రతిపాదనను విరమించుకోవాలంటూ ఈటెల అధికారులకు సూచించారు.
కాకుండా మున్సిపల్ టాప్ అధికారులతో మాట్లాడతాను, ఇన్ఛార్జ్ మంత్రులతో మాట్లాడతాను. దీన్ని దీన్ని ప్రత్యామ్నాయ మార్గం ఏర్పాటు చేసే ప్రయత్నం కూడా చేస్తా అని చెప్తా ఉన్నా. అప్పటిదాకా ఇక్కడ కన్స్ట్రక్షన్ కానీ ఎలాంటి యాక్టివిటీ కానీ చేయొద్దని చెప్పి ఆ శ్రీనివాస్ రెడ్డి చెప్పడం జరిగింది.
ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యను అందించడంతో పాటు మౌలిక సదుపాయాలు కల్పించాలని బాలల హక్కుల పరిరక్షణ వేదిక సభ్యులు డిమాండ్ చేశారు. M V foundation coordinator A V M Swamy సారథ్యంలో ఆజాద్ చంద్రశేఖర్ నగర్ ప్రభుత్వ పాఠశాలలో బాలల హక్కుల పరిరక్షణ వేదిక సమావేశాన్ని శనివారం నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు మెరుగైన విద్యను అందించడం లేదని, ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. సుమారు రెండు వందల ఎనభై తొమ్మిది మంది బాల కార్మికులుగా ఉన్నారని, పనుల నుండి విముక్తి కలిగించి పాఠశాలలో చేర్పించాలని సమావేశంలో సభ్యులకు సూచించారు. బాల కార్మిక రహిత మండలంగా తీర్చిదిద్దాలన్నారు. కార్యక్రమంలో రమాదేవి, ప్రవీణ్, లక్ష్మీనారాయణ, శ్రీనివాస్, గోపి, కొమరయ్య, లక్ష్మి, బాలమణి, శీల, పద్మ, సువర్ణ, భాగ్య, లావణ్య, సుమలత, మైత్రితో పాటు అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు. సమావేశం అనంతరం ఏసీఎస్ నగర్లో ఉన్న స్కూల్ను సందర్శించి మధ్యాహ్నం భోజనాన్ని పరిశీలించారు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.